చేసే అభివృద్ధి గోరంత, దాన్ని చేసుకున్న ప్రచారం కొండంత తీరులో కూటమి నేతలు వ్యవహారం సాగుతుందని బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ సూదికొండ మాణిక్యాలరావు విమర్శించారు. తుఫాన్ కారణంగా గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో మండలంలోని తుమ్మపాల మేజర్ పంచాయతీలో వర్షపు నీరు రోడ్డుపై చేరి అక్కడ నివసిస్తున్న ప్రజలు అనేక రోగాల బారిన పడుతున్నారని బీఎస్పీ నేత సూదికొండ మాణిక్యాలరావు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం తుమ్మపాల పంచాయతీలో చెరువులు తలపిస్తున్న ప్రాంతాన్ని సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అధికారులు ఫోటోలకే పరిమితం అవుతున్నారు తప్ప ప్రజా సమస్యలు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక కూటమి నేతలు ఇదే రహదారిలో ఎన్నిసార్లు ప్రయాణించినా ఇక్కడ ఉన్నటువంటి సమస్య వారి కంటికి కనిపించకపోవడం గమనార్హమని అన్నారు.
ఈ తుంపవాళ్ళ వెళ్ళే దారిలోనే ఈ రోడ్డు చూసారా, చాలా ఏంటంటే రోడ్లు వేస్తున్నా కానీ ఈ వర్షానికి నీరు చాలా ఎక్కువ ఉండిపోతుంది. ఈ ప్రభుత్వం ఎవరు పట్టింపు చేసుకోవట్లేదు. కొద్దిగా ఈ ఎమ్మెల్యే గారు పట్టింపు చేసుకుంటారని మరి మరి కోరుకున్నాను. అలాగే వాహనదారులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి దీన్ని పరామర్శిస్తారని మరి మరి కోరుకున్నాను. అందరికీ కూడా నమస్కారం.
నా పేరు సూదికొండ మాణిక్యాలరావు. నేను బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. మరి ఈరోజు మనం అనకాపల్లి నుండి తుమ్మపాల మీదుగా పలు గ్రామాలకు వెళ్లే ప్రధాన రహదారి యొక్క దుస్థితిని ఈరోజు మనం చూస్తున్నాం. మరి ఇది తుమ్మపాల తుమ్మపాల ప్రాంతంలో మేజర్ పంచాయతీ అభివృద్ధి చెందుతుంది అని కూటమి నేతలు డబ్బాలు కొట్టుకునే ప్రాంతం. మరి కూటమి నేతలు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే ప్రాంతం కూడా ఈ ప్రాంతమే తుమ్మపాల, అనకాపల్లి మండలంలో అత్యంత అభివృద్ధి చెందుతున్న ప్రాంతం. మరి అటువంటి ప్రాంతంలో డ్రైనేజీ సిస్టమ్ డ్రైనేజీ సిస్టమ్ లేకపోవడంతో చిన్నపాటి వర్షానికి సైతం రహదారులు చెరువులను తలపించే విధంగా ఉన్నాయి. మరి ఇటు నుంచి ఈ దారి గుండా మరి చోడవరం కానివ్వండి, గోవాడ కానివ్వండి, ప్రధానమైన నగరాలు ఉన్నాయి. అదేవిధంగా అనకాపల్లి నుండి నిత్యం వందల వేల సంఖ్యలో ప్రయాణం చేసే పరిస్థితి. మరి ఇది చెరువు రహదారు కూటమి నేతలు ఒక్కసారి కళ్ళు తెరిచి చూడాల్సిన పరిస్థితి. అభివృద్ధి అనేది ప్రకటనలకు పరిమితం కాకూడదు, పనుల్లో చూపించాలని నేను కూటమి నేతలకు విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి తుమ్మపాల గ్రామ ప్రజల యొక్క ప్రధాన సమస్య, అదేవిధంగా అనకాపల్లి నుండి తుమ్మపాల చోడవరం వెళ్లే ప్రయాణికులందరి యొక్క దశాబ్దాల యొక్క సమస్య ఈ మురికి నీటి సమస్య. ఇక్కడ డ్రైనేజీ సిస్టమ్ లేకపోవడం వల్ల చెరువులను తలపిస్తున్నాయి ఈ రోడ్లు. కాబట్టి దయచేసి ఈ సమస్య పరిష్కారానికి కూటమి నేతలు చిత్తశుద్ధితో కృషి చేయాలని ఈ రోజు ఈ ప్రదేశాన్ని మేము సందర్శించడం జరిగింది. మా పార్టీ నాయకుడు వనమాల నాగభూషణం నేను కలిసి. కాబట్టి కూటమి నేతలు ఇంకనైనా ప్రకటనలు మాని చేతల్లో అభివృద్ధిని చూపించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై భీమ్.